నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చింటే కనుక subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపటికు <clears throat> 5వ తారీఖు బుధవారం, ఫిబ్రవరి నెల 2వ నెల 2025వ సంవత్సరం. తేదీ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు 5వ తారీఖు బుధవారం మార్కెట్ హుబ్లీ. ఈరోజు వచ్చేపటికి 15,000 చిల్లర బస్తాలు అయితే రావడం జరిగింది. వాటి ధరలు అయితే తెలుసుకుందాం ఈరోజు. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ప్రతి ఒక్కరు, చూసే ప్రతి ఒక్కరు అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే స్కిప్ చేయకోకుండా చూడండి, ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి, ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు వచ్చేపటికు డబ్బి ఇథనాల్ క్వాలిటీ, సైజు, మంచి కలరు, థమ్స్అప్ కలర్ ఉంటే గిన ఈరోజు ఒక లాట్ అయితే 41,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక మిగతావి నీరావరికి సంబంధించినవి ఎక్కువగా రావడం జరిగింది. బగల్కోట్, శంషి ఈ ఏరియాల నుంచి చాలా మటుకు ఈరోజు మార్కెట్కి రావడం జరిగింది. కడ్డీ చాలా డౌన్ అయింది. ఈరోజు 20,000 నుంచి 26,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది నీరావరి సైడ్ది. అంటే ఏ సైడ్ దన్నా ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ. కర్ణాటకలో ఈసారి నీరావరి ఎక్కువగా పండించడం జరిగింది. ఎందుకంటే తుంగభద్ర నది కింద చాలామంది ఎక్కువగా పండించడం జరిగింది. ఇక మిగతావి చూసుకున్నట్లయితే డబ్బి 32,000 అయితే టాప్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇవి మంచి కలరు, సైజు, షైనింగ్ ఉన్నా కూడా 30, 31 అంటే టాప్ అని చెప్పుకోవచ్చు. కడ్డీకి అయితే 4-5 వేలు డౌన్ అయిపోయింది. ఇక చాలా మటుకు డబల్ డీ చూసుకున్నట్లయితే ఎక్కడో ఒక లాట్ కనిపిస్తుంది, 24,500 అయితే టాపు. ఇక చాలా మటుకు 15,000 నుంచి స్టార్ట్ అయినాయి చాలా డబ్బీ కడ్డీ కూడా. డబ్బీ అయితే 14,000 నుంచి స్టార్ట్ అయ్యి కొత్తవి 22, 24, 28, 30, 31, 32. కడ్డీ 12,000 నుంచి స్టార్ట్ అయినాయి. ఇవి 12,000 నుంచి స్టార్ట్ అయ్యి కొత్తవి 18, 19, 20, 22, 24, 25 టాప్ అని చెప్పుకోవచ్చు. ఎక్కడో ఒక లాట 26. ఇక చాలా మటుకు 2043లు ఇవి కొత్తవి బాగుండి థమ్స్అప్ కలర్ గిన ఉంటే గిన రైతులవి 14,000 నుంచి 15,000 అయితే టాప్గా ఉన్నాయి. అంటే మ్యాక్సిమం పడుతుండేదంతా 13 నుంచి 14,000 కొత్తవైనా. ఇక సర్పన్ 102, సర్పన్ 102 ఈ రోజు వచ్చేపట్టుకు 15,200 అయితే టాప్ కొత్తవి. మీడియాలు గిన ఉంటే 12,000 టాపు. ఇక ఎలైట్ 466, 6263 ఇవి కొత్తవేం రాలేవు. ఏసీ వచ్చినాయి, అయినా మాట్లాడదాం ఏసీ దాని గురించి కూడా. ఇక 5531, 5531 11,000 టాప్ ఈరోజు. నంబర్ 5లు 10.5. తేజ 273 కుబేరా చూసుకున్నట్లయితే 10,200. కర్నూలు డీడీలు రావడం జరిగింది, 10,000 టాపు.
341 రావడం జరిగింది, 11,000 టాపు. 355 రావడం జరిగింది, 11,200 టాపు. గుంటూరు వచ్చేసి ఎక్కడో క్లాట్ 12.5 టాపు. తేజాలు వచ్చేసి 13,000 టాపు కొత్తవి. మీడియాలు గిన్నె ఉంటే గుంటూరు తేజ చూసుకున్నట్లయితే ఇవి 8 నుంచి 9,000 టాపు. 341, 355 మీడియాలు ఉంటే 8, 9,000 టాపు. ఇవే నాలుగు రకాలు సెకండ్ రకాలు ఉంటే గిన 4, 6.5 వేలు టాపు. 4, 3.5 నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ఇక త్రిమూర్తి 411, లాలి ఈ రెండు రకాలు 8, 9 వేలే టాపు ఈరోజు కొత్తవి. 646 మంజీరా 9 వేలే టాపు. ఇవే మూడు రకాలు మనకు మీడియాలు వచ్చేసి 6, 7 వేలు టాపు. సెకండ్ రకాలు వచ్చేసి 5,000 టాప్ అనుకోవచ్చు ఈరోజు. ఇక ఏసీ అరైవల్స్ అసలుకి మాట్లాడాలంటేనే చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే క్వాలిటీ చెకింగ్ చేసుకొని ఈ కెమికల్ గురించి ఆ హుబ్లీ బ్యాడిగ మార్కెట్లలో అడిగే వాళ్ళే లేరు. ఎందుకంటే ఇంపాక్ట్ ఈరోజు కూడా చాలామంది రైతులు అయితే టెండర్ వేయడం జరిగింది. 8,000, 9,000 రాస్తున్నారు. డబ్బీ కడ్డీ 13, 14, 15,000 ఎవరిదో పుణ్యాతములు అనుకోండి. ఎందుకంటే చాలామంది ఎందుకు నేను చెప్పడం లేదంటే ఈ ఏసీ అరైవల్స్ గురించి కూడా అడుగుతున్నారు. అడిగినా చెప్పుకుంటే ఇబ్బంది. ఇప్పుడు ఏసీ అరైవల్స్ గురించి మాట్లాడే టైము కాదు. ఎందుకంటే ఇప్పుడు టెండర్కి వేసినా ఇప్పుడు కొత్త వాటి మీద పడతారు కానీ దీని మీద పట్టడం లేదు, ఎస్పెషల్లీ ఈ వ్యాపారస్తులు అనమాట. ఇక బయర్స్ వచ్చేసి చాలా మటుకు ఎక్కువగానే వస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన సరుకులు అయితే తీసుకెళ్తున్నారు. ఇక మనము ఏసీ అరైవల్స్లో 2043 గురించి మాట్లాడుకుంటే 6 నుంచి స్టార్ట్, 9,000 టాప్. 5531లు, గుంటూరులు, తేజాలు ఇవన్నీ కూడా 9, 8,000 అంటే టాప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్నీ లెవెల్ అయిపోయినాయి. 2043 డబ్బీ కడ్డీ అన్నీ 10,000 నుంచి 12,000, 13,000 ఎవరు అడిగే వాళ్ళే లేరు. బాగా గుర్తుంచుకోండి. ఎవరన్నా ఏసీ కేసు వేయాలి మనం ఇప్పుడు అమ్ముకోవాలంటే గిన సరైన సమయం అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు దానిలో మాట్లాడించే వాళ్ళే లేరు. ఎందుకంటే ఈ సరుకును బట్టి ఇప్పుడు మళ్ళీ అమ్ముకోవాలా అని ప్రశ్న కూడా వేయచ్చు. అయినా దానికైతే నా దగ్గర సమాధానం లేదు. అంత తక్కువకైతే రైతు అమ్మలేడు, ఇప్పుడు మనం ఇయ్యలేము కూడా. ఇక చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ తెల్లగాయలు మచ్చకాయలు అలాగే 2043 మిగతా క్వాలిటీల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేసి 4,500 టాప్ కొత్తవి. డబ్బీ కడ్డీ, కడ్డీ కానీ డబ్బీ కానీ ఈరోజు అవే రేట్లే నడిచినాయి క్వాలిటీ ఉంటే గిన. ఇక డబల్ డి వచ్చేసి 4,100 టాపు, 2,000 నుంచి కూడా స్టార్ట్ అయినాయి. డబ్బీ కడ్డీ కూడా 2,000 నుంచి కూడా స్టార్ట్ అయినాయి. ఇక 5531, 273, 341, 355 ఈ నాలుగు రకాలు వచ్చేసి 500 నుంచి స్టార్టింగ్, 1,800, 1,900 టాపు. ఇక మిగతావి చూసుకుందాం. తేజాను సూపర్ 10 ఈ రకాలు వచ్చేసి 2-2.5 వేలు టాప్. సూపర్ 10 గురించి మీకు చెప్పలేదు. కొత్త వచ్చేసి మంచివి, ఎక్స్ప్రెస్ బాగా అర్థం చేసుకోండి. ఈ సూపర్ 10 వచ్చేసి 12,000 వరకు నడిచాయి, 12, 12.5 వేలు. ఈరోజు 111 లాట్లు వచ్చినాయి బగల్కోట్ సైడ్ది. అది వచ్చేసి ఆ రేట్ అయినాయి అనమాట. సెకండ్ వచ్చేసి 8, సెకండ్ వచ్చేసి 8,000 వరకు నడిచినాయి. అంటే మీడియాలో కూడా ఉన్నాయి. ఇక తెల్లగాయలు మాట్లాడుకుందాము. సూపర్ 10, తేజాలు ఇవన్నీ 2-2.5 వేల వరకు నడచడం అయితే జరిగిందనమాట. ఇక మిగతా రకాలు కొద్దిపాటి చిన్న రకాలు రావడం జరిగింది. 411, ఈ త్రిమూర్తి, అలాగే 341, 355 ఈ తాళ్ళు రావడం జరిగింది. ఇవి కూడా 2,000 వరకు అయితే నడవడం జరిగిందనమాట. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ ఈ 15,000 బస్తాల్లో ఇవి అండి రేట్స్. ముఖ్యంగా జరిగిన రేట్లు ఇవే. పెద్దగా అయితే ఇంక్రీజ్ లేదు, కడ్డీకి కూడా తక్కువ అయితే అయ్యిందనమాట. ఇదండి ఉన్న సమాచారం అయితే గిన. మన వీడియో గిన నచ్చింటే గిన లైక్ చేయండి, subscribe చేయండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ Arjun.